సుందిల్ల లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం పెద్దపల్లి జిల్లాలో రామగిరి మండలంలోని సుందిల్ల గ్రామంలో ఉంది. ఈ దేవాలయం 13వ శతాబ్దంలో కాకతీయులచే నిర్మించబడినట్టు శాసనాలు సూచిస్తున్నాయి. ఈ క్షేత్రానికి వెళ్లే దారిని ఎంతమంది ఎన్నిసార్లు వెళ్లినా సరిగ్గా గుర్తుంచుకోలేరనేది నమ్మకం. భక్తులు దీన్ని స్వామి లీలగా భావిస్తారు. స్వామి అనుమతి ఉన్నవారికే దారి సులభంగా దొరుకుతుందని, ఇక్కడికి రావడం కూడా ఒక విధమైన స్వామి పిలుపేనని నమ్మకం. సుందిల్ల లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం భారతదేశంలో దక్షిణాభిముఖంగా ఉన్న కొన్ని ఆలయాలలో ఇది ఒకటి. దక్షిణ దిక్కు యమునికి చెందినది కావడంతో ఈ దేవాలయంలోకి ప్రవేశించే భక్తులకు యమభయం ఉండదని నమ్మకం. ఇతర ప్రాంతాల్లో ఉగ్రస్వరూపంలో కనిపించే నరసింహస్వామి ఇక్కడ మాత్రం శాంతస్వరూపంలో వేంచేసి ఉన్నారు. స్వామి గోదావరి నదిలో కాళ్లు కడుక్కున్న తర్వాత శాంతమూర్తిగా మారినట్లు పురాణం. ఈ విగ్రహం స్వయంభుగా ప్రత్యక్షమైనదని భక్తుల నమ్మకం.